హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే సండే కాబట్టి ఇంకా పిల్లలిద్దరికి హెడ్ బాత్, నెయిల్ కట్స్ ఇలా ఉంటాయి. ఇంకా అందుకనైతే డైలీతో కంపేర్ చేస్తే ఈరోజు ఇంకొంచెం హడావిడి ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సండే కాబట్టి లేట్గా లెగుస్తారు, ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది అనమాట. మార్నింగ్ ఎయిట్ కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, బ్రేక్ఫాస్ట్కి ముందే ఫ్రెష్ అయిపోవాలి. ఇంకా అందుకనైతే హడావిడి. లంచ్లోకి అయితే ఎగ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమైతే ఆల్రెడీ ఎగ్స్ని అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. కొత్త ఎగ్స్ అనుకుంటా, అందుకని అస్సలు వలవడానికి రాలేదండి. ఇలా కొంచెం పాడైపోయాయి, ఒలిచేటప్పుడు గట్టా పోయాయి అనమాట. ఇంకా ఆ ఎగ్స్ని కొంచెం పసుపు వేసేసి ఆయిల్ అలాగే గీలో కొంచెం ఫ్రై చేసేసాను. ఇప్పుడు అందులోకే హోల్ గరం మసాలాలు, చెక్క, లవంగాలు, యాలకులు ఇలా ఉంటాయి కదా, వాటిలన్నింటినీ కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా చక్కగా మగ్గించేసుకున్నాను. చాలా బాగుంటుంది చికెన్ పులావ్, ఎంత బాగుంటుందో ఇది కూడా అంత బాగుంటుంది. ఇంకా ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. చికెన్కి, మటన్కి, ఫిష్కి వేసినంతగా ఎక్కువ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనవసరం లేదు, ఎగ్ కాబట్టి. ఇంకా అలాగే మీడియం సైజు రెండు టమాటోస్ని కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి టమాటోస్ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి, అప్పుడే గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా కొంచెం బాగుంటుంది. ఇలా టమాటోస్ సాఫ్ట్గా కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం కారం వేసుకోవాలి, ఎక్కువ వద్దు, కొంచెం కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసేయాలి. నేను ఏ ఇంగ్రీడియంట్స్ వేసినా సరే చక్కగా ఫ్రై అవనిస్తాను, కొంచెం సేపు అయినా సరే మగ్గాలి. అలాగే నెక్స్ట్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. రెండు టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ని వేసుకున్నాను. కర్డ్ వేసుకుంటే ఏంటంటే తినడానికి కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసి ఇంకొక వన్ మినిట్ పాటు మగ్గించేసాను అనమాట, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎగ్స్కి పట్టడానికి అనేసి. అలాగే గ్లాసున్నర బాస్మతి రైస్ని ముందుగానే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. దాన్ని కూడా వేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు రైస్లో ఉండే వాటర్ అంతా కూడా కొంచెం స్టీమ్ అయిపోయేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. చికెన్, మటన్ వీటిని కలిపేసినట్టు కలపకూడదు, ఎందుకంటే ఎగ్స్ కాబట్టి నీచు వాసన వచ్చేస్తుందేమో, ఎల్లో అంతా కూడా కరిగిపోయి అనేసి అనుకోవచ్చు. అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు one is to one and half రేషియోలో అయితే వాటర్ని తీసుకోవాలి. కొంచెం తగ్గినా పర్వాలేదు, బాస్మతి రైస్ కాబట్టి. వేసేసి టేస్ట్ని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి కరెక్ట్గా రెండు విజిల్స్, ఒకటైనా సరే సరిపోతుంది. మా పెద్ద పాప సోహితాకైతే చికెన్ పులావ్ అన్న ఎగ్ పులావ్ అన్న చాలా బాగా ఇష్టం. దమ్ బిర్యానీలు అవి తినదు, కానీ ఇంకా ఈ సండే అయితే చికెన్ వద్దు అనేసి అంది. ఇంకా అందుకనైతే ఇలా చికెన్ పులావ్ చేశాను. అదేంటోనండి, మా పాపకి బిర్యానీలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. అసలు బలవంతంగా తినిపించడమే కానీ తనైతే అంత ఇష్టంగా తినదు. ఈ చికెన్ పులావ్ ఇలాంటివి అయితే తింటది, కానీ ఇంకా తన ఇష్టం అనమాట. ఒకసారి తింటాను, ఒకసారి వద్దు అనేసి అంటది. కానీ చికెన్ పులావ్ అయితే అస్సలు నో చెప్పదు. ఇంకా వీళ్ళకైతే పెట్టేశాను, పిల్లలిద్దరికీ కూడా తినిపించేస్తాను.
నాన్ వెజ్ అయితే కనుక నేనే తినిపిస్తాను ఎక్కువగా, ఎందుకంటే చల్లారిపోతే టేస్ట్ బాగోదు కదా. ఇంకా త్వరగా తినిపించేద్దాం అనేసి అయితే నేనే తినిపిస్తాను. చిన్న పాప ఆకలి ఆకలిగా ఉంది, తనకైతే మసాలాలు కానీ ఏవైనా సరే ఎక్కువ టేస్టీగా ఉండే అంటే చాలా ఇష్టం. పెరుగు అయితే కంపల్సరీ, పెరుగు అందరి ఫేవరెట్, మా పిల్లలకైతే ఇంకా చాలా చాలా.
బాగుందా? చికెన్ది బాగుందా, ఎగ్ది బాగుందా? చికెన్ పులావ్ బాగుందా, ఎగ్ పులావ్ బాగుందా? చికెన్ పులావ్ బాగుందా? మనం చికెన్ వద్దన్నావు, చికెన్ కూడా తెచ్చింది ఇలాగే.
చికెన్ పులావ్ కాకుండా చికెన్ చికెన్ అన్నం చేస్తుంది.
అదే ఇదే దాన్ని చికెన్ పులావ్ అంటారు.
చాలా బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా? కొంచెం బాగుందా? ఇలా ఎవరైనా అంటారా మమ్మీలు అంత కష్టపడి ఇష్టంగా చేస్తే?
పిల్లలకైతే కడుపు నిండా అన్నం పెట్టేశాను, వాళ్ళకైతే బాగా నచ్చింది, చక్కగా తిన్నారు. ఇంకా అన్నం తినేసిన తర్వాత పెద్ద పాప ఇంట్లో ఉంటే కనుక మధ్యాహ్నం కంపల్సరీ పడుకోబెడతాను అన్నం తినేసిన తర్వాత, లేకపోతే ఆ నిద్రమత్తులో ఇంకా ఏదో ఒక చిరాకు చేస్తూ ఉంటుంది, తిట్లు తింటూ ఉంటుంది. ఇంకా అందుకనైతే వాళ్ళు పడుకున్నాక ఇంకా నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను ఇంట్లోవి. ఇంకా టీ టైం అయితే అయిపోతుంది, త్రీ థర్టీ అట్లా అవుతుందన్నమాట టైము. క్లైమేట్ గురించో ఏంటో తెలియదు కానీ ఇంకా కొంచెం దగ్గొస్తున్నట్టు అనిపిస్తే ఇంకా అందులో అల్లం వేసేసి అల్లం టీ అయితే పెట్టేస్తున్నాను. మీకు ఈ చిట్కా తెలుసా? చీమలు ఎక్కువ పంచదారలు పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఆ డబ్బాలో కానీ ఆ జార్లో కానీ ఇలా నాలుగైదు లవంగాలు వేసేసామనుకోండి, ఆ చీమలన్నీ కూడా పోతాయి. ఆ లవంగాలు తీయాల్సిన పని కూడా లేదు, ఆ ఘాట్ అనేది పంచదారకు కూడా ఏమీ పట్టదు. అలా వదిలేసామనుకోండి అస్సలు పంచదార డబ్బాలో చీమలు దరిచేరు, తెలుసా మీకు? డైలీ ఆఫ్టర్నూన్ పాపను పడుకోబెట్టి నా పనులన్నీ చేసుకుని ఇలా టీ పెడతాను. ప్రతిరోజు ఇంతేనండి, టీ పోసి ఇలా తాగుదామని కూర్చునేసరికి చిన్న పాప లెగుస్తుంది. టీ పెట్టేశాను, అలాగే చిన్న పాపకి పాలు కూడా ఇచ్చాను, తను తాగుతూ ఉంది. ఇంకా మేమైతే టీ తాగుతున్నాం, టీ అయితే చాలా బాగుంది. ఇంకా పెద్ద పాప కూడా పట్టీలు శబ్దం చేస్తుంది అనమాట, మెదిలిపోయింది. ఇంకా ఆల్రెడీ చెప్పింది మధ్యాహ్నం పడుకునేటప్పుడే ఈవినింగ్ లేచాక కేక్ చేయాలి కేక్ చేయాలి అనేసి. ఇంకా ఎలాగో చేయాలంటుంది కదా, తననే పెట్టుకొని చేద్దాము కొంచెం సేపు, బయటికి ఎలాగో తీసుకెళ్ళట్లేదు కదా ఈరోజు అనుకున్నాను. ఇంకా అదే చెప్తున్నాను అనమాట, ఇద్దరం కలిసి చేద్దాము సోహి అనేసి అంటే అలా వింటుంది. ఇప్పుడే కదా లేచింది, కొంచెం నిద్రమత్తులో ఉంది, కొంచెం తనని యాక్టివ్ చేసేసి ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్గా అయితే కేక్ చేద్దాం అనుకుంటున్నాను. నేను కేక్స్ అంటున్నాను, తను కప్ కేక్స్ అంటుంది. ఏదో ఒకటి రెండిట్లో ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా చేయాలి, లేకపోతే ఈరోజు అస్సలు ఊరుకోదు, ఏదైనా చేసి పెట్టండి అనేసి అయితే అంటుంది.
మోడల్ మరి మోడల్ జడ వేస్తాం ఇప్పుడు. రేపు పొద్దు ఈను రేపు పొద్దున్న రిబ్బన్ జడలు వేస్తాను కదా, రిబ్బన్లు వేసినప్పుడు మళ్ళీ ఇదంతా కూడా గలీజ్ గలీజ్గా ఉంటది కదా.
అది అందుకని చెప్పేది. ఎప్పుడైనా టూ డేస్ రేపు పొద్దున్న మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా చిరాకుగా ఉంటుంది, జుట్టు అంతా కూడా. అమ్మ బాగాలేదమ్మా బాగాలేదమ్మా నువ్వు ఎంత ఏడ్చినా సరే మరి అవ్వదు మరి. అందుకే ఈసారి సెకండ్ సాటర్డే ఇస్తారు కదా, సెకండ్ సాటర్డే ఇచ్చినప్పుడు అప్పుడు మోడల్ జడ వేసుకున్నావు అనుకో, సండే అప్పుడు ఇంటి దగ్గరే ఉంటావు కదా, సండే కొబ్బరి నూనె పెట్టేసుకున్న తలకి నెక్స్ట్ మండే కల్లా ప్లెయిన్గా అయిపోద్ది హెయిర్. ఓకేనా? టూ డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు వేసుకుందాం మోడల్ జడ, ఓకేనా? పద, ఏం చేద్దాం ఇప్పుడు? పద, చిన్న ఫేస్ వాష్ చేసుకుంటాం ఫస్ట్, కొంచెం మోక్ష కూడా తలదూదాం.
అదనమాట నిద్రమత్తు పోవడానికి ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకొని రమ్మన్నాను. పెద్ద పాపకి ఆల్రెడీ జడ వేసేసాను, ఇంకా చిన్న ఆవిడ వంత అనమాట. జుట్టు బాగా పెరిగిపోతుంది, హెయిర్ గ్రోత్ అయితే ఇద్దరికీ బాగానే ఉంటుందండి, పెద్ద పాపకి చిన్న పాపకి కూడా. పెద్ద పాపకి ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇంకా చిన్న పాప అనమాట అస్సలు వేయించుకోదు, పౌడర్ కూడా రాపించుకోదు అనమాట.
I'm beautiful.
నేనైతే ఇక్కడ కిచెన్లోకి వచ్చేసి కేక్ ప్రిపరేషన్కి అన్నీ కూడా అరేంజ్ చేసేస్తున్నాను. పెద్ద పాప వచ్చాకైతే స్టార్ట్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ నేను కలిపి కేక్ చేస్తున్నాం.
సోహి, నీకు కేక్ ఎలా చేయాలో తెలుసా? తెలీదా? ఇప్పుడు చూడైతే ఫస్ట్ హాఫ్ కప్ వరకు ఏం వేసుకున్నాం? ఏంటి?
షుగర్.
రైట్.
నెక్స్ట్ ఏం చేయాలమ్మా?
నెక్స్ట్ ఇప్పుడు పంచదార పౌడర్ చేసాం కదా, షుగర్ని పౌడర్ చేసాం కదా, ఇప్పుడు ఈ పౌడర్లో త్రీ ఎగ్స్ వేసుకోవాలి, ఓకేనా? కొంచెం సాల్ట్. ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా షుగర్ పౌడరు ఎగ్ని, దీన్ని అంతటిని కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్ వరకు మైదా తీసుకోవాలి. మైదా వేసేసి, ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేయనవసరం లేదు. అలాగే ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం కూర అనుకుంటాం కదా, ఆ ఆయిలే, ఆయిల్ కూడా వేసేసి కేకు ఫ్లఫీగా రావాలి కదా మనకి, రావాలా వద్దా?
రావాలి.
మెత్తగా ఉండాలి కదా, స్పాంజ్ లాగా ఉండాలా? బేకింగ్, మన దగ్గర బేకింగ్ పౌడర్ ఒక్కటే ఉంది. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసేయాలి. ఎక్కడ ఉండలు కానీ లమ్స్ లాగా ఏమీ లేకుండా నీట్గా మిక్స్ చేసేసేయాలి.
ఇట్లా బాగా మిక్స్ చేయాలి చాలాసేపు. ఎప్పుడన్నా సోహి నాకు కేక్ తినాలనిపిస్తుంది అని అంటే ఇప్పుడు నీకు నేను చెప్పాను కదా, అలా నాకు చేసి పెడతావా తినడానికి? ఏ మరి చెయ్యాలిగా అమ్మా. ఏ మరి
సాంగ్ పెట్టుకుని చేయొచ్చు.
సాంగ్ పెట్టుకుని ఎట్లా చేస్తారు? సాంగ్ పెట్టుకొని చేస్తే యూట్యూబ్ వాళ్ళు తిడతారు మనల్ని. సాంగ్స్ మనం పాడుకోవాలి కానీ సాంగ్స్ పెట్టుకోకూడదు ఇందులో, అంతే.
ఎందుకు? సరే అమ్మా, అయిపోయింది.
ఇప్పుడు ఇలా మిక్స్ చేసాం కదా, కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులో మనం పాలు పోసుకోవాలి, ఓకేనా?
పాలు ఎందుకు పోయాలి అమ్మా?
పాలు ఎందుకు పోయాలంటే ఇలా గట్టిగా ఉన్నదాన్ని మనం కప్ కేక్స్ కానీ కేక్స్ కానీ చేసామనుకో గట్టిగా వస్తాయి కాబట్టి కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకో. ఇప్పుడు దోశలు వేసేటప్పుడు వాటర్ పోసి కలిపి అప్పుడు దోశలు వేసుకుంటాం కదా, సేమ్ అలానే. సాఫ్ట్గా అయిపోయింది కదా, ఎక్కడ ఉండలు అనేది లేదు కదా పిండి. ఇలా కలిపేసుకోవాలన్నమాట.
అమ్మ దోశలు వేస్తావా దీంతో?
ఏంటి
దీంతో దోశలు వేస్తావా?
దీంతో దోశలు వేస్తే బాగుంటుందా? సరే ఈసారి ట్రై చేద్దాం, ఇప్పుడు కాదు కానీ మళ్ళీ ఈసారి దీంతో కొంచెం వాటర్ పోసేసి చిన్న చిన్న దోశలు వేద్దాం, ట్రై చేద్దాం ట్రై చేద్దాం వస్తుందో రాదో, ఓకేనా?
దీంతో ఎలా వస్తుందమ్మా?
ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, స్పూన్తో
అమ్మా జారిపోతుంది దీని లోపల.
కొంచెం ఫస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందాం.
మనం కలుపుతా.
నువ్వు కలుపుతావా? ఫస్ట్ నేను కలిపాక అప్పుడు తర్వాత నువ్వు కలుపుతావు. కాదు, ఇప్పుడు నువ్వు ఏ క్లాసు?
First class.
UKG ఎక్కడ చదివావు నువ్వు?
పారామౌంట్లో,
ఎక్కడ ఉంటుంది, ఏ ఊర్లో ఉంటుంది పారామౌంట్?
మంగళగిరి.
మంగళగిరి. మరి విద్యాపీఠ? ఇప్పుడు నువ్వు ఫస్ట్ class ఎక్కడ చదువుతున్నావు?
Vidyapeeth Vidyapeeth international school,
Vidyapeeth ఏ ఊర్లో ఉంది?
Kunchanapalli.
కుంచనపల్లిలో ఉందా? ఓకే. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోకి చక్కగా వచ్చింది చూసావా కేకు, క్రీమ్ లాగా.
తేవా
కలుపు.
కొంచెం
ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసి, ఇప్పుడు కప్ కేక్స్ కదా, మరి కప్పులు కావాలి కదా, మూడు చిన్నవి ఒకటి పెద్దది, మరి ఇవే ఉన్నాయి ప్రస్తుతానికి, ఇంకొక బౌల్ కనిపించట్లేదు అందుకనేసి.
ఎందుకు అలా అంటున్నావు?
ఇప్పుడు ఫస్ట్ ఈ బౌల్స్కి మన కేక్ చేస్తే అంటుకోకూడదు కదా, అందుకని ఫస్ట్ ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా.
అసలు నేనేనా?
నువ్వు వేస్తావా? ఇస్తా నాకు. బౌల్ తీసుకో.
ఓకే, ఇప్పుడు కొంచెం పిండిని ఇలా జల్లేసుకోవాలి. ఇలా అనేసి ఇలా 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 అన్నామనుకో మొత్తం అంతా బౌల్ అంతా కూడా చక్కగా పట్టేస్తుంది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ సండే అంట నువ్వు అమ్మవంట, నేను బేబీనంట. ఓకేనా?
వద్దు వద్దు.
అప్పుడు నువ్వు చెయ్యాలి, నేను
పెద్దదానికి ఈ చిన్నది నీకు, ఈ చిన్నది చెల్లికి.
మమ్మల్ని షాప్లో వైట్ చాక్లెట్లు అలాగే ఉంటాయి కదా, నువ్వు వేస్తావా? ఎద్దుగా లాస్ట్ది ఎద్దుగా నాకు
లాస్ట్ ఇలా దీంతో వేస్తా.
ఎస్ పట్టుకో. అట్టడా. ఇప్పుడు వీటిలో వేసుకోవాలి చక్కగా, ఏమంటారు, గార్నిష్ చేసుకోవాలి కదా, అప్పుడు చూడడానికి బాగుంటాయి కదా. బాగుంటాయి బాగోవా?
బాగుంటాయి. బయట చేసేలాగా ఇవి కూడా అలాగే ఉంటాయా? బయట చేస్తాం కదా, రెండు ఒకటేనా?
అవును, బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లో చేసుకున్నవి హెల్దీ కదా.
ఎందుకు?
అంతే, మనమైతే మంచి ఆయిల్ వేసుకుంటాము, మంచి పిండి వేసుకుంటాము, చక్కగా మనం చేసుకునే బాగుంటాయి అవే.
కానీ బాగున్నా.
ఇప్పుడు మరి వీటిని ఎలా బేక్ చేస్తాము? మన దగ్గర ఓవెన్ లేదు కదా, అందుకని ఇలా పెట్టుకున్నాం. ఇంతకు ముందు ఆల్రెడీ చేశాను కదా కేక్, సేమ్ అలానే వీటిని ఇలా పెట్టుకోవాలి.
జ్యూస్ చేసాం కదా
ఇప్పుడు
అప్పుడెప్పుడు ఏదో వేసి ఫ్రూట్స్ వేసావు కదా దాంట్లో.
ఫ్రూట్ కా ఇది ఏంటది, ఫ్రూట్ సలాడ్ కదా. మూత పెట్టేసాం కదా, ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసామనుకో, అప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత కప్ కేక్స్. ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ వద్దాం, ఓకేనా?
ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాం. బాయ్. వావ్ వావ్, చాలా బాగా వచ్చిందమ్మా.
ముట్టుకోకు, కాలిపోతాయి.
చాలా బాగా వచ్చింది, సూపర్.
అదండి కేక్ అనుకుంటే ఆఖరికి అవి కప్ కేక్స్ అయ్యాయి. ఇంకా పిల్లల ఇష్టం, ఒక సెకండ్ ఒక దాని మీద ఇంకొకసారి ఇంకొక సెకండ్ ఏది గుర్తొస్తే అది కదా. ఇంకా అలా అయితే కప్ కేక్స్ చేసేసాను. ఇంట్లో చేస్తే వాళ్ళకి కూడా కొంచెం ఏదో ఒకటి టైంపాస్ లాగా అయినట్టు ఉంటుంది కదా, ఇంకా అందుకనైతే చేశాను. ఎవ్రీ సండే ఇలా ఏదో ఒక రెసిపీ పాపతో చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ని తెలుసుకోవాలని ఉంది. కప్ కేక్స్ అయితే చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా, పిల్లలు కూడా బాగా తిన్నారు. నా దగ్గర వంట సోడా లేదండి, ఓన్లీ బేకింగ్ మాత్రమే ఉంటే దాన్నే వేశాను. అలాగే వెనిలా ఎసెన్స్ కూడా లేదు, వేయలేదు. ఇదండి మా సండే అయితే ఇలా కంప్లీట్ అయింది. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off.
ఈ video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా అమ్మ ఛానల్.
Bye bye.